హాయ్ హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మన ఛానల్లో మంచి స్వీట్ రెసిపీ అయితే చేస్తున్నాను. ఏంటా అనుకుంటున్నారా? ఆల్రెడీ తమ్నీల్లో చూసే ఉంటారు. బ్రెడ్ పాయసం అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చాలా సింపుల్గా ఉంటుంది. ఇంటికి రిలేటివ్స్ ఎవరన్నా వచ్చినప్పుడు ఈ స్వీట్గా ఇది ఇవ్వండి, చాలా బాగుంటుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. నేనైతే లీటర్ మిల్క్ అయితే తీసుకున్నాను. సో ఇదైతే బాయిల్ చేస్తున్నాను. ఇందులో మీరు క్రీమ్ మిల్క్ తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. సో ఇదైతే బాయిల్ చేసుకోండి. నేనైతే ఇక్కడ సిక్స్ బ్రెడ్ అయితే నార్మల్ది బయట అమ్ముతారు కదా, సో అదైతే తీసుకున్నాను. ఈ సిక్స్ బ్రెడ్స్ మీరు ఈ సైడ్న లేయర్ అనేది ఉంటుంది కదా మనకి బ్లాక్ కలర్లో, అదంతా కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ ఫోర్ సైడ్స్ కూడా ఆ బ్లాక్ది ఏదైతే ఉందో అది రిమూవ్ చేసేయండి. సో ఇలా వస్తుంది కదా, ఇది కూడా ఒక ఫోర్ షేప్స్లో ఈ విధంగా ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకొని అన్నీ కూడా ఈ సిక్స్ బ్రెడ్స్ కూడా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్నీ కూడా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇలాంటి ఒక ప్యాన్ కానీ ఏదన్నా పెట్టుకొని కొంచెం నెయ్యి, ఒకవేళ నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అన్నీ అయితే వేసి స్ప్రెడ్ చేసి ముందు వెనకాల కూడా రోస్ట్ చేసుకోండి. బ్రెడ్ చాలా త్వరగా అయితే మనకి కుక్ అయిపోతుంది. సో త్వరగా అయితే తీసేయండి. ఇదైతే నేను నైటే నానబెట్టుకున్నాను. ఈ విధంగా అయితే నానబెట్టుకున్న వాటిని మనం బాయిల్ అయిపోయింది కదా మిల్క్, సో అందులో అయితే ఇవి వేసేయండి. సో నైట్ నానబెట్టుకోలేకపోతే మర్చిపోతే ఒక వన్ అవర్ ముందైనా సరే ఈ విధంగా సోక్ చేసుకొని ఇవి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పాయసంలోకి టేస్ట్ దీనివల్లే వస్తుంది. అలాగే నెక్స్ట్ ఇది కుక్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం బ్రెడ్ అన్నీ వేసేసుకున్నాం కదా, అందులోనే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకొని జీడిపప్పు అలాగే కిస్మిస్, మీ దగ్గర ఇంకా ఏమన్నా నట్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. అందులోనే ఈ విధంగా అయితే జస్ట్ ఒక టూ మినిట్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పాలపిండి ఉంటుంది కదా, మనకి ఇక్కడ బయటే అమ్మేస్తున్నారు. టెన్ రూపీస్ పౌడర్ మనకి దొరుకుతుంది. ఇలాంటి సేమియాలు, payasam ఇలా ఏమన్నా మనం చేస్తున్నప్పుడు ఇది ఒక్కసారి వేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం గోరువెచ్చని పాలైతే నేను తీసి మిక్స్ చేసి ఉండలేం లేకుండా ఇందులో అయితే వేసేసాను. ఇది ఉడుకుతూ ఉంటుంది. మనం పక్కన జీడిపప్పు కిస్మిస్ తీసేసాం కదా, సన్నంగడి సేమియాలు ఉంటాయి. నేనైతే వేస్తున్నాను. వీటి వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు నార్మల్ సేమియాలైనా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా కలర్ మారేంత వరకు కూడా ఫ్రై చేసుకొని ఈ విధంగా అయితే ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ బాయిల్ అవుతున్న మన మిల్క్లో సేమియాలు కూడా వేసేసుకొని షుగర్ అయితే షుగరు, బెల్లం అయితే బెల్లం, మీరు ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే షుగర్ వేస్తున్నాను. ఇందులోనే ఇలాచీ టేస్ట్ కోసం, అలాగే జీడిపప్పు, కిస్మిస్ ఈ విధంగా అయితే ఇందులో యాడ్ చేసేసి బాగా దగ్గరకు వచ్చేసేంత వరకు కూడా మిక్స్ చేసుకొని బాయిల్ చేసుకోండి.
ఇది మనం ఎక్కువసేపు కొంచెం మిల్క్ అనేది దగ్గరికి వస్తుంది, కొంచెం తగ్గిందన్నప్పుడు స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకుంటే బ్రెడ్ పాయసం రెడీ. payasam అయితే రెడీ అయిపోయిందని చెప్తున్నాను. మరి bread ఏది? ఇందులో అయితే ఒక టూ bread స్లైసెస్ వేసుకొని ఇందులో కొంచెం నానబెట్టి ఒక టూ మినిట్స్ ఆగి తింటే అబ్బా చెప్పక్కర్లేదండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే ట్రై చేయొచ్చు. మీ ఇంట్లో ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు స్వీట్ ఏమైనా తినాలనిపించినప్పుడు ఇది రెసిపీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకవేళ bread ఎవరికి నచ్చలేదు పోతే bread తీసేసి మామూలు payasam అయినా తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఇంతవరకు వీడియో చూసారంటే వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఈ స్వీట్ అయితే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ నా channel ని subscribe చేసుకొని నాకు కూడా సపోర్ట్ చేయండి. బాయ్.